చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంది. అంటే సలార్ మూవీ గురించి అయితే కొన్ని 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 విషయాలు అయితే క్లియర్ చెప్తా, ఎందుకంటే మేము ఒకటి రెండు సార్లు సెట్కెళ్ళాం కాబట్టి. అసలు ఒక లెవెల్లో ఉండబోతుంది బ్రదర్ సినిమా, ఒక లెవెల్లో ఉండబోతుంది. ఎవరు ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకరి, మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నంత రేంజ్ లో ఉండబోతుంది మాత్రం ఖచ్చితంగా చెప్తా. మీకు ట్రైలర్ అంటారు కదా, ట్రైలర్ వస్తుంది కదా, మీకు చెప్తున్నా ఒక్కొక్కడికి దుమ్ము లేచిపోతుంది, అంత బాగుంది. అంటే మీ కాళ్ళ కింద దుమ్ము లేచిపోతుంది అన్నమాట, అంత బాగుంటది. చాలా బాగుంది అసలు. నిజంగా ఎవరు ఊహించాలి, అసలు ఎక్స్పెక్ట్ చేయరు బ్రదర్ ఇలా ఉంటది ఆ ట్రైలర్ అనేది. దానికి అంతకు మించి చూపిస్తారు. సూపర్ అన్న నిజంగా. ఆ, నే- నేనైతే ట్రైలర్ కోసం వెయిట్ చేస్తున్నా, ఇంతకు మించి అయితే ఉంటుంది. నాకు తెలిసి ఇండస్ట్రీలో మరో ట్రైలర్ బ్లాక్ బ్లాస్టర్ ట్రైలర్ చాలా ఉన్నాయి, అందులో బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టే ట్రైలర్ ఏదైనా ఉందంటే సలార్. ఇంకా అందులో ఎలాంటి డౌట్ లేదు. ఆ లుకింగ్ పరంగా కానీ అసలు మీకు ఆ ట్రైలర్ లో కొన్ని సీన్లు నాకు తెలిసిన కాడికి కొన్ని ఉంటాయి, చెప్పొద్దు, అంతకు మించి ఉంటుంది బ్రదర్. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ఏందన్నా నిజంగా ఆ సౌండ్ ఎఫెక్ట్స్ కి అయితే తట్టుకోలేరు బ్రదర్. నిజంగా ఒకవేళ ట్రైలర్ రిలీజ్ అయితే ఆ సౌండ్ ఎఫెక్ట్స్ కానీ హీరో ఇంటరాక్షన్ కానీ ప్రభాస్ అన్న ఆ లుక్ ఒక్క ఉంటుంది, నాకు తెలిసి లుక్ ఇస్తాడు, ఆ ఒక్క లుక్ చాలు సినిమా ఎట్లుంటది ఏందని చెప్పండి. నీకు అంటాం కదా, అదే అన్నం పెద్దోళ్ళు అంటారు, అన్నం ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే ఒక మెతుకు పట్టుకుంటే చాలంటారు కదా. మీరు ఆ ట్రైలర్ మీరైతే ఎలా ఉందో కానీ ఫ్యాన్స్ కి అయితే మామూలుగా లేదు, వేరే లెవెల్లో ఉంది బ్రదర్.
అన్న వెయ్యి మంది రెండు వేల మందితో ఫైట్ సీన్ ఉంది అంటున్నారు, అది బాగుందా?
అది అమ్- అది నిజంగా అంటే మగధీర సినిమా చూసినప్పుడు మనకు వంద మంది ఫైట్ అది మామూలుగా ఉంటది, లేదంటే ఒకటేసారి గుంపులుగా వచ్చి అదే అదంతా క్లమ్జీగా ఉండదు. ఈ క్లమ్జీ కాకుండా ఒక నీట్ గా మీకు రెండు వందల మందితో కానీ ఎంత మందితో ఉన్నా కూడా ఆ ఫైట్ అనేది ఎంత నీట్ గా ఉంటుందో తెలుసా. అది సలార్ అంటే, ప్రభాస్ అంటే.
బాక్స్ బద్దలేనా?
ఓకే, ఇండస్ట్రీ బద్దలు అయిపోద్ది.
ట్రైలర్ రిలీజ్ అయితే యూట్యూబ్ షేక్.
ఉండు.
ట్రైలర్ చూసే మాకు ఆల్రెడీ సగం కడుపు నిండిపోయింది. ఈ సినిమా వచ్చిందంటే మాకు తెలుసు ఏ లెవెల్కి వెళ్ళిపోద్దో. ప్రతి ఒక్కరి సారి నుంచి అనేది ఒకటే మాట, సలార్ సినిమాలా ఉందా, సలార్ సినిమాలా ఉందా, ఏ సినిమా గురించి అడగాలన్నా కూడా సలార్ సినిమాలా ఉందా అని రేంజ్ కి అన్ని రేంజ్ కి సినిమా వెళ్ళిపోతుంది డెఫినెట్ గా.
సలార్ రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా?
ఆ రేంజ్ లోనే ట్రైలర్ ఉందన్న. ఇంక సినిమా గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే.
ఫ్యాన్స్ పండగ చేసుకుంటారనుక.
పండగ దీపావళి, ఒక్క దీపావళి వస్తేనే మామూలుగా మనం తట్టుకోలేము. హైదరాబాద్ లో ఒక్క దీపావళి వస్తేనే తట్టుకోలేము. సలార్ సినిమా వచ్చిందంటే ఒక పది సంవత్సరాల దీపావళి ఒకే రోజు వస్తది డెఫినెట్ గా. చూడండి, వెయిట్ చేయండి.
అన్న, రాధేశ్యామ్ సినిమాకి ఇప్పుడు ఐమాక్స్ బంద్ అయింది, సలార్ వస్తే ఐమాక్స్ ఉండదంటారా?
అద్దాలు పగిలిపోయినాయి కన్నా మళ్ళీ మనల్ని అడుగుతారు, వద్దు.
అంతేనా?
ఇది అసలు మామూలు కాదన్న. ఇంకా సలార్ సినిమా వచ్చిందంటే అలా ఆపేదే లేదు. ప్రభాస్ అన్నకి ఎదురు లేదు, ఇండస్ట్రీలో తిరుగులేదు. ఇంకా సూపర్ సూపర్ అన్న.
Thank you అన్న.
Thank you, thank you.